People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో సంక్షేమ పథకాల పేర్లు మార్పు. హజ్ యాత్రలో మృత్యుఘోష. ఈ ఏడాది ఐదు వందల యాభై మంది యాత్రికులు మృతి. నీట్పై తప్పుంటే ఒప్పుకోండి. కేంద్రం, ఎన్టీఏకి సుప్రీంకోర్టు స్పష్టీకరణ. విద్వేషానికి వ్యతిరేకంగా నిలిచారు. రాహుల్ గాంధీకి బర్త్డే విషెస్ వెల్లువ. ఐదు లక్షల మందికి అమెరికా పౌరసత్వం. వేలాది మంది భారతీయులకు లబ్ధి. ఆంధ్రప్రదేశ్లో పలు సంక్షేమ పథకాల పేర్లను మార్చుతూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా, జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణ మస్తును చంద్రన్న పెళ్లి కానుకగా మార్చుతున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. ముస్లింల పవిత్ర హజ్ యాత్ర ముగింపు దశకు చేరుకుంది. అయితే ఈసారి ఈ పవిత్ర యాత్ర మృత్యుఘోషగా మారింది. ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఎండలు దంచి కొడుతున్నాయి. దీంతో ఉష్ణతాపానికి హజ్ యాత్రికులు అల్లాడిపోతున్నారు. ఎక్కడికక్కడ పిట్టల్లా రాలిపోతున్నారు. ఎండ వేడికి తాళలేక ఇప్పటి వరకు ఐదు వందల యాభై మంది హజ్ యాత్రికులు మరణించినట్లు అధికారిక వర్గాలు తాజాగా వెల్లడించాయి. మరణించిన వారిలో ఈజిప్ట్, జోర్దాన్ దేశస్థులు అధికంగా ఉన్నట్లు తెలిపారు. సుమారు మూడు వందల ఇరవై మూడు మంది ఈజిప్షియన్లు కాగా అరవై మంది జోర్డానియన్లు మరణించినట్లు తెలిపారు. మంగళవారం వరకు ఈ యాత్రలో చనిపోయిన వారి సంఖ్య ఐదు వందల డెబ్బై ఏడుకి చేరినట్లు స్థానిక మీడియా వర్గాలు వెల్లడించాయి. తీవ్ర ఎండలు, ఉక్కపోత వాతావరణమే అందుకు కారణమని తెలిపారు. మక్కాలో ప్రస్తుతం యాభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈసారి యాత్రలో దాదాపు పద్దెనిమిది పాయింట్ మూడు లక్షల మంది పాల్గొన్నారని, వారిలో ఇరవై రెండు దేశాలకు చెందిన పదహారు లక్షల మంది ఉన్నట్లు సౌదీ హజ్ నిర్వాహకులు వెల్లడించారు.
దేశవ్యాప్తంగా వైద్య, విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ పరీక్షా వివాదంపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు మంగళవారం కీలక వ్యాఖ్యలు చేసింది. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష నిర్వహించే క్రమంలో ఎవరి వైపు నుంచైనా సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం నిర్లక్ష్యం ఉన్నా ఉపేక్షించకూడదని, దాన్ని సంపూర్ణంగా సకాలంలో పరిష్కరించాల్సిన అవసరం ఉన్నదని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేసింది. నీట్ వంటి ప్రవేశ పరీక్షలకు అభ్యర్థులు ఎంతో కష్టపడి చదువుతారని, ఆ శ్రమను మర్చిపోకూడదని కోర్టు ఈ సందర్భంగా అభిప్రాయపడింది. ఒక వ్యవస్థను మోసం చేసిన వ్యక్తి డాక్టర్ అయితే సమాజానికి ఎంత హానికరమో ఊహించుకోవాలని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ఎస్వీఎన్ భట్టీలతో కూడిన వెకేషన్ బెంచ్ వ్యాఖ్యానించింది. మే ఐదున నిర్వహించిన నీట్ యూజీ పరీక్షలో పలువురు విద్యార్థులకు గ్రేస్ మార్కులు ఇవ్వడం సహా పలు అంశాలపై దాఖలైన రెండు వేర్వేరు పిటిషన్లపై విచారణ సందర్భంగా ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. కాంగ్రెస్ నేత, రాయ్బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ ఇవాళ యాభై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు శుభాకాంక్షలు అందుతున్నాయి. కోపం, ద్వేషం, కన్నీళ్లకు వ్యతిరేకంగా నిలబడ్డ నేత అని, ప్రజాస్వామ్య పరిరక్షణకు పోరాడిన వ్యక్తి అని, వెలుతురు చిందిస్తూ ఆశను రేపాడని కాంగ్రెస్ పార్టీ తన ఎక్స్ అకౌంట్లో రాహుల్కు విషెస్ను పోస్ట్ చేసింది. సడలని పట్టుదలతో రాజ్యాంగ పరిరక్షణకు రాహుల్ పోరాడినట్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. సుదీర్ఘమైన, ఆరోగ్యకరమైన, హ్యాపీ జీవితాన్ని గడపాలని ఆయన ఆకాంక్షించారు. బర్త్డే సందర్భంగా గ్రాండ్ సెలబ్రేషన్స్ ఏమీ చేయాల్సిన అవసరం లేదని రాహుల్ గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలను కోరారు. సెలబ్రేషన్స్ కు బదులుగా పేదలకు మానవ సాయం చేయాలన్నారు. బ్రదర్ రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు అంటూ తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తన ఎక్స్ పోస్టులో తెలిపారు. దేశ ప్రజల క్షేమం కోసం మీరు తీసుకున్న దీక్ష మిమ్మలను ఉన్నత స్థాయికి చేరుస్తుందని స్టాలిన్ తెలిపారు. సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ కూడా రాహుల్కు బర్త్డే విషెస్ తెలిపారు. అమెరికాలో చట్టబద్ధమైన హోదా లేని లక్షలాది మంది వలసదారులకు ఉపశమనం కల్పిస్తూ ఆ దేశ అధ్యక్షుడు బైడెన్ కీలక ప్రకటన చేశారు. అమెరికా పౌరుల విదేశీ జీవిత భాగస్వాములు, వారి పిల్లలకు దేశ పౌరసత్వం కల్పించనున్నట్లు వెల్లడించారు. దాదాపు ఐదు లక్షల మందికి ఈ నిర్ణయం ద్వారా ప్రయోజనం చేకూరనున్నట్లు అంచనా. వేలాది మంది భారతీయులకు కూడా ఇది లబ్ధి చేకూరనుంది. విదేశీ జీవిత భాగస్వాములు కలిగిన అమెరికా పౌరులు వారి పిల్లలు కలిసి ఉండేలా చర్యలు తీసుకోవాలని హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి బైడెన్ ఆదేశాలు జారీ చేశారు. లీగల్ స్టేటస్ లేకుండా ఉంటున్న అమెరికా పౌరుల జీవిత భాగస్వాములకు శాశ్వత నివాసానికి, పౌరసత్వానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించనున్నదని వైట్ హౌస్ ప్రకటించింది. బైడెన్ కొత్త ప్రణాళిక ప్రకారం వేలాది మంది భారత సంతతి అమెరికన్లతో సహా దాదాపు ఐదు లక్షల మంది వలసదారులు అమెరికా పౌరసత్వం పొందుతారని వైట్ హౌస్ సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. దరఖాస్తు చేసేందుకు అర్హత పొందాలంటే ఒక వలసదారు సోమవారం నాటికి అమెరికాలో పదేండ్లు నివాసం ఉండటంతో పాటు అమెరికా పౌరుడిని వివాహం చేసుకుని ఉండాలి. క్వాలిఫై అయిన వలసదారు దరఖాస్తు ఆమోదం తర్వాత అతను లేదా ఆమె గ్రీన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేందుకు, తాత్కాలిక వర్క్ పర్మిట్ పొందేందుకు, బహిష్కరణ నుంచి రక్షణ పొందేందుకు మూడేళ్ల సమయం ఉంటుందని అధికారిక వర్గాలు తెలిపాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.